ఎట్టకేలకు ఏపీ మహిళలకు గుడ్ న్యూస్. పద్దెనిమిదేళ్ళు దాటిన మహిళలకు పద్దెనిమిది వేలు మంత్రి ఆనం కీలక వ్యాఖ్యలు. ఏపీలో ఆడబిడ్డ నిధి పథకం గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఆసక్తి కలిగించే వార్త విడుదలైంది. ఆడబిడ్డ నిధి కింద మహిళలకు నెల నెలా పదహైదు వందలు అందిస్తామని టీడీపీ చెప్పింది కదా. సూపర్ సిక్స్ హామీలలో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ప్రభుత్వం ఎట్టకేలకు ఆడబిడ్డ నిధి అమలుకు ఫైనల్గా డేట్ ఫిక్స్ చేసింది. వచ్చే పండుగను దృష్ట్యా మహిళల బ్యాంకు ఖాతాలోకి మొదటిసారిగా పదహైదు వందల రూపాయలు వేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆడబిడ్డ నిధి మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలని కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ చిట్ట చివరికి ఆడబిడ్డ నిధి వరకు వచ్చేసింది. ఇక ఆడబిడ్డ నిధి గత రెండు సంవత్సరాల్లో ఇవ్వకపోయినా చివరిగా పండుగను ఉద్దేశిస్తూ రానున్న సంక్రాంతి అలాగే వస్తున్నటువంటి క్రిస్మస్ను పురస్కరించుకొని విడుదల చేయబోతున్నారు. ఏదైతే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఉందో యొక్క క్రిస్మస్ పండుగ నుంచి జనవరి ఐదు సంక్రాంతి రోజు వరకు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా మహిళలందరికీ కూడా వారి బ్యాంక్ ఖాతాలోకి ఒక ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నట్టు తెలుస్తుంది. మనకు సంక్రాంతికి సంబంధించి మహిళలకు శుభవార్త వస్తుందండి. మీరు కూడా ఇంకా ఈ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోకపోతే ఇప్పటి నుంచే అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మీరు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం.